పెళ్లి జరిగింది, సత్యనారాయణ వ్రతమూ జరిగింది. కాని అక్కడే మొత్తానికి పారు పెంట పెట్టేసింది. తాళి ఎవరు తీశారో నా నోటితో కాదు కార్తీక్ నోటితో చెప్పిస్తాను అని కార్తీక్ చెయ్యి తీసుకువెళ్లి కాంచన నెత్తిన పెట్టి చెప్పరా నీకు తెలిసిన నిజం అంటుంది పారు. అంతా బిత్తరపోతారు. కాంచన, దీప అయోమయంగా అల్లాడిపోతారు. మొత్తానికి ఇదంతా జ్యో కుట్రని తెలియడమే నేటి కథనంలో ట్విస్ట్. అసలేం జరిగిందో చూద్దాం. కార్తీక్, సుమిత్ర ఇద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను. తాళి తీసింది సుమిత్ర అని పారు అందరి ముందు చెప్పేస్తుంది. ఇక కాశీ, దాసు కూడా పారుని తిడతారు. సుమిత్ర అలాంటిది కాదు, మేం నమ్మం అని అంటారు. దాంతో పారు కార్తీక్ చేతిని కాంచన నెత్తిన పెట్టి నిజం చెప్పరా అంటుంది. నేను అత్త పేరు చెప్పలేను అనుకుంటూ ఉంటాడు కార్తీక్. రే కార్తీక్ చెప్పరా, ఇది అబద్ధమని చెప్పరా అంటుంటాడు దశరథ్ బాధగా. ఇక అప్పుడే సుమిత్ర నోరు తెరుస్తుంది. చెప్పలేడు వాడు, అబద్ధమని చెప్పలేడు, అదే నిజం, నేనే తాళి తీశాను అనంటుంది. కాంచన అల్లాడిపోతుంది. ఎందుకిలా చేశావు అంటుంది ఆవేదనగా. నాకు నీ కోడలు ఎప్పటికీ శత్రువే, అందుకే ఇలా చేశాను అంటుంది సుమిత్ర. అంతా నిర్ఘాంతపోతారు. నీకిష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా అంటుంది కాంచన. నేను చెప్పాను, మీరే వినలేదు అంటుంది సుమిత్ర కోపంగా. ఆవు పొదుగులోంచి పాలే వస్తాయని నాకు తెలుసు వదినా, కాని విషాన్ని పిండి చూపిస్తున్నారు, మారిపోయారు, మీరంతా ఇలా మారిపోయారేంటి అంటుంది కాంచన. అమ్మా కాంచన అని దశరథ్ అడ్డుపడబోతూ ఉంటే, వద్దన్నయ్య, నీకు తెలియకుండా వదిన ఏ నిర్ణయం తీసుకోదు, నువ్వు కూడా నన్ను మోసం చేశావు కదన్నయ్య అని కాంచన ఏడవడం మొదలు పెడుతుంది. జ్యో అమాయకంగా ముఖం పెట్టి నిలబడుతుంది. నాన్న ఎందుకిలా చేశారు, నీకిష్టం లేదు కదా, అందుకే అంతా కలిసే చేశారు అనంటుంది ఆవేదనగా కాంచన. పెళ్లి ఆగిపోవాలి అనుకున్నవాడినే అయితే నీ కన్నతల్లి తాళిని నీ కోడలికెలా ఇస్తానమ్మా అంటాడు కోపంగా శివనారాయణ. అది నిజమే నాన్నా, బాధలో ఓ మాట అనేశాను, ఈ పాపంలో నీకు భాగం లేదు, క్షమించు అంటుంది. వెంటనే సుమిత్ర, తాళి తీశాను, దీనికి ఎవరికీ ఏ సంబంధం లేదు, నీ కోడలు నా శత్రువు, నా కంఠంలో ఊపిరుండగా నేనా మనిషిని క్షమించలేను అనేసి వెళ్ళిపోతుంది సుమిత్ర కోపంగా. ఇక పారు, జ్యో మనసులో నవ్వుకుంటారు. వదినా ఆగు వదినా, నువ్వు విషం కక్కావు, నా నమ్మకాన్ని నిలువునా తగలబెట్టావు అని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా చెల్లెమ్మ అని దశరథ్ అంటుంటే, నేను నిన్ను నమ్మనన్నయ్యా, మోసం చేశావు అనేసరికి శివనారాయణ దశరథ పద వెళదాం అని తీసుకువెళ్ళిపోతాడు. పారు జ్యోతో పద జ్యోత్స్న అనడంతో ఆ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. దీప అక్కడే కూలబడి ఏడుస్తుంది. అంతా జాలిగా చూస్తుంటారు దీపవైపు. మొత్తానికి కుటుంబాలను కలపాలన్న కార్తీక్ కలను ముక్కలు చేశారు పారు, జ్యో.
ఇక పారు ఇంటికొచ్చేశాక జ్యోకి జ్యూస్ ఇచ్చి తాను తాగుతూ, అబ్బబ్బా అద్దిరిపోయింది, కార్తీక్ గాడి ముఖం చూడాలి, అబ్బా అసలు ట్విస్ట్ మామూలుగా లేదు, లేకపోతే ఓ పెళ్లితో కుటుంబాల్ని కలిపేస్తాడట అంటూ తిప్పుకుంటూ తాను చేసిన ఘనకార్యం గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. గ్రానీ, జరిగిన దానిలో నీకేం అనుమానం రావడం లేదా అంటుంది జ్యో కూలుగా. అనుమానం కాదుగాని నీతికి న్యాయానికి నిలువెత్తు సాక్ష్యంగా ఉండే సుమిత్ర తాళి దొంగతనం చేయడమే నమ్మబుద్ధి కాలేదు అంటుంది పారు. నమ్మకు గ్రానీ, నిజమే, తాళి దొంగతనం చేసింది మా మమ్మీనే, కాని చేయించింది నేను అంటుంది జ్యో కూలుగా పైకి లేచి పొగరుగా. బిత్తరపోతుంది పారు. చేతిలో గ్లాసు నేలపై జారవిడిచి షాక్ అయిపోతూ, ఏంటి సుమిత్రతో తాళి దొంగతనం చేయించింది నువ్వా అంటుంది. దాంతో గతంలోకి వెళుతుంది జ్యో. ఓ పక్క పెళ్లి జరుగుతూ ఉంటే సుమిత్ర కోపంగా పక్కకొచ్చి నిలబడుతుంది. అయితే జ్యో వచ్చి తల్లి కాళ్లమీద పడిపోయి, మమ్మీ నీ ఆశీర్వాదం కావాలి, దీవించు మమ్మీ అంటుంది. ఏం దీవించాలో కూడా నువ్వే చెప్పు అంటుంది సుమిత్ర బాధలో. ఈ ఇంట్లో శుభకార్యం జరిగితే నాదే జరగాలి, ఆ దీపది కాకూడదని దీవించు అంటుంది జ్యో కూలుగా సుమిత్ర కాళ్ల దగ్గర వంగి పైకి చూస్తూ. జ్యోత్స్న, అర్థం లేకుండా మాట్లాడకు అంటుంది సుమిత్ర కోపంగా. మాంగళ్యధారణ జరిగితే పెళ్లి, మరి మంగళసూత్రమే లేకపోతే ఈ పెళ్లి నువ్వే ఆపాలి, నువ్వు తాళి లేకుండా చెయ్యాలి. ఇదే నీ నుంచి నేను కోరుకునే దీవెన. ఇది నా కోరిక అనుకుంటావో, దీపం మీద నాకున్న పగే అనుకుంటావో, ఏదైనా అనుకో అంటూ జ్యో మాట్లాడుతూనే ఉంటుంది. సుమిత్ర వింటూనే ఉంటుంది. నా కలల్ని దూరం చేసిన ఆ దీప పెళ్లి ఈ ఇంట్లో జరిగితే తల్లిగా నువ్వు నీ కన్న కూతురికి అన్యాయం చేసినట్లే కదా. నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ సుమిత్ర చేతిని తన నెత్తిన పెట్టుకుని, నువ్వు మాటిచ్చావు, లేదంటే నీ కూతురు చచ్చినట్టే అనంటుంది. దాంతో సుమిత్ర షాక్ అవుతుంది. అది గతం, అందుకే సుమిత్ర దొంగతనం చేసిందన్నమాట. జ్యో మాట్లాడుతూ ఉంటే పారు బిక్కమొహం వేసి వింటూ ఉంటుంది. కూతురుకిచ్చిన మాట కోసం మా మమ్మీ దొంగతనం చేసింది అంటుంది నవ్వుతూ జ్యో. వెంటనే పారు బిత్తరపోతూ వణికిపోతూ, మరి ఇదంతా జరుగుతున్నట్లు పెళ్ళ ఆపడానికి పాలల్లో మందు కలిపావు కదే అంటుంది అయోమయంగా. మా మమ్మీ మీద నమ్మకం లేక నా ప్రయత్నం నేను చేశాను, దాన్ని నువ్వు చెడగొట్టావు అంటుంది జ్యో కోపంగా. మరి తాళి పోయిందనగానే నువ్వు టెన్షన్ పడ్డావు కదే అంటుంది ఇంకా అదే అయోమయంలో. నా మీద అనుమానం రాకుండా అంటుంది జ్యో. నేను సుమిత్ర కార్తీక్ మాట్లాడుకోవడం చూడకపోయి ఉంటే ఈ నిజం బయటపడేది కాదు కదా అంటుంది పారు. పారు అలా అనగానే ఇక జో నవ్వుతూ, అయ్యో గ్రానీ గ్రానీ అంటూ కళ్ళజోడు సరిచేసి మరీ, మా మమ్మీ తాళి తీయడం మా బావ చూశాడని నాకు ముందే తెలుసు, అందుకే పెళ్లిరోజు భోజనాల తర్వాత ఏం జరిగిందో గుర్తు చేసుకో అంటుంది జో. దాంతో పారు గతంలోకి వెళుతుంది. అప్పుడు జో పారుతో చిన్నగా, గ్రానీ బావ కనిపించడం లేదు అంటుంది. ఇక్కడే ఎక్కడో ఉండుంటాళ్లే అంటుంది పారు కూలుగా. లేదు గ్రానీ, ఒకసారి వెళ్ళి చూడు అంటుంది జ్యో కోపంగా. దాంతో పారు వెళుతుంది.
అంటే వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో నీకు ముందే తెలుసా అంటుంది పారు బిత్తరపోయి చూస్తూ. పారు అలా అడగ్గానే నవ్వుతూనే, మా మమ్మీ బావా మాట్లాడుకునే మాటలు నువ్వు విన్నావని వాళ్లకు తెలీదు, నేను చూస్తున్నానని నీకు తెలీదు అంటుంది జ్యో. నువ్వు తాళి తీయడం నేను చూశానత్తా అని కార్తీక్ మాట్లాడుతున్న క్షణంలో నేను నీ వెనకే ఉన్నాను అంటుంది జ్యో. ఇక పారు బిత్తరపోయి గుండె పట్టుకుంటుంది. తల కూడా తిరుగుతుంది పారుకి. నువ్వే తాళిని దాచేయొచ్చు, కావాలంటే నిజానికి నువ్వే బయట పెట్టొచ్చు, కాని ఎందుకు చెప్పలేదు అంటుంది పారు వణికిపోతూ. జో కూల్గా మరో సమాధానం చెప్పింది. దెబ్బకి పారుకి వణుకు ఇంకా పెరిగిపోతుంది. నాకు కావాల్సింది పెళ్ళాగడం, నేను చెడ్డదాన్ని కావడం కాదు. మా మమ్మీ చేసిన పనికి కుటుంబంలో గొడవలు పెరిగాయి. నీ ద్వారా మా మమ్మీ ద్వారా నేను అనుకున్నది సాధించాను కదా, కుటుంబాన్ని మళ్లీ ముక్కలు చేశాను కదా అంటుంది జో నవ్వుతూ. ఇక పారుకి మాత్రం జో కుట్రలు తెలిసి బుర్ర పాడైపోతుంది. కాసేపటికి తేరుకుని, నా మనవరాలు నన్ను మించిపోయింది బాబోయ్ అంటూ పొంగిపోతుంది. నిజానికి ఏదో రోజు పారు గుండె ఆగిపోయేలా చేసేది జోనే. అడ్డనిపిస్తే పారుని చంపడానికి కూడా జో వెనకాడదు. ఎప్పుడోకప్పుడు పారిజాతం చావు ఈ జో చేతిలోనే అనిపిస్తోంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.